హలో అండి, ఎప్పుడూ మెంతాకుతో మెంతికూర పప్పు కాకుండా ఒక్కసారి మెంతికూర చేయండి. బఠానీ వేసి, పచ్చి బఠానీ వేసి చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా కూడా తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది. మెంతికూర ఇష్టం లేని వాడు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఇలా చేసినట్లయితే. ఈ కూర తయారు చేయడానికి నేను మూడు కట్టల మెంతాకు తీసుకుని చక్కగా కడిగిన తర్వాత మట్టంతా పోయేంత వరకు కడిగాక ఆకుల్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఎంద ఎందుకంటే మనకి పీచుల్లా తగలకుండా ఉంటుందన్నమాట కూరలో. ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. తర్వాత కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలానే ఒక యాలుక్కాయ, ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, మూడు మిరియాలు వేసుకోవాలి. వేసుకుని ఇవి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలన్నమాట. ఈ ఆనియన్ పీసెస్ అన్నవి మనకి ఆయిల్లో ఎర్రగా అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యన కలుపుతూ ఈ విధంగా వేయించుకోవాలి. కాసేపటికి ఇవి చూడండి రంగు మారింది కదా. ఇప్పుడు మనం ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. మరి ఎక్కువగా కూడా అవసరం లేదు. ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. ఎప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయింది అని మనకు తెలుస్తుందో వెంటనే పావు టేబుల్ స్పూన్ పసుపుని, మీ రుచికి సరిపడంత కారాన్ని వేసుకోవాలి. కారం కూడా ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలండి. ఇలా కారం వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇది మాడిపోకుండా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి మనకి ఇలా ఆయిల్ పైకి తేలింది కదా. కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు, పెద్ద సైజు టమోటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీ వేసుకోవాలి. నేను ఫ్రోజన్ బఠానీ వేసుకుంటున్నానండి. మీరు పచ్చి బఠానీ కూడా వేసుకుంటే ఈ మెంతాకు పచ్చి బఠానీ కూర చాలా బాగుంటుంది. మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఒక రెండు లేకపోతే మూడు నిమిషాల పాటు ఈ విధంగా చూడండి కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం టమోటో ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకున్నాము, అలానే సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, చాలా త్వరగానే మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకుని అంతా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు పచ్చి బఠానీ వేసుకున్నట్లయితే ఫ్రెష్వి ఉడకడానికి కాస్త టైం పడుతుందండి. వాటర్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుని ఉడికించుకోవాలి. ఇవి ఆల్రెడీ మన ఫ్రిడ్జ్లోంచి తీసినవి కనుక మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగా ఉడికిపోయాయి ఫ్రోజన్ బఠానీ కనుక. ఇలా దగ్గరగా అయ్యాక మనం ఇందాకలు కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతాకును మొత్తం కూడా వేసేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకుని మనం మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ మెంతాకు బఠానీ కూర అయితే.
చూడండి, కాసేపటికి మనకి ఇలా ఆయిల్ పైకి తేలినట్లుగా కనిపిస్తుంది కదా. ఎప్పుడైతే మనకి ఇలా ఆయిల్ పైకి తేలింది అని మనకి ఇలా కనిపిస్తుందో మనం నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు అన్నది వేసుకోవాలి. పెరుగును కూడా బాగా కలుపుకుని వేసుకోవాలండి. చూడండి, ఇలా క్రీమీగా కలుపుకుని వేసుకోవాలి. మీరు క్రీమ్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ ఉన్నా కూడా. తర్వాత అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని రెండు కూడా చక్కగా కలిసేటట్టుగా కలుపుకుని కలుపుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మనకి పచ్చి బఠానీతో మెంతికూర అనేది తయారైపోయినట్లే. మీ దగ్గర క్రీమ్ ఉంటే వేసుకోవచ్చండి, ఫుల్ క్రీమ్ ఉన్నట్లయితే ఫ్రెష్ది, లేదు అంటే పెరుగైనా వేసుకుని కూరని ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి కుదిరినట్లయితే పచ్చి బఠానీతో మెంతికూర అనేది ఇలా ట్రై చేయండి. రైస్లోకి బాగుంటుంది, చపాతీస్లోకి, రోటీస్లో కూడా బాగుంటుంది. ఎప్పుడు మెంతాకు పప్పు కాకుండా ఒకసారి సింపుల్గా కూడా మనం అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా ఇష్టంగా కూడా తినేస్తారు మెంతికూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా. Thank you.